ఏసీఐ న్యూస్కి స్వాగతం. అత్యంత వైభవోపేతంగా ఆధ్యాత్మిక శోభతో శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని ప్రపంచంలో ఉన్న అష్టాదశ శక్తిపీఠాల నుంచి అమ్మవారి వస్త్రాలు, సారే, కుంకుమ, అభిషేక జలాలు, నెయ్యి తీసుకువచ్చామని రూరల్ ఎం ఎల్ ఎ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు. ఆదివారం నెల్లూరు నగరంలోని రాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేడుకగా శోభయాత్ర నిర్వహించి అమ్మవారికి సారెని సమర్పించామని, అష్టాదశ శక్తిపీఠాల నుంచి చీర, సారె తెప్పించడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానన్నారు. రేపటి నుంచి ఐదవ తేదీ వరకు అంగరంగ వైభవంగా శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతాయని సామాన్య భక్తుల కోసం ప్రత్యేక క్యూ లైన్ ఏర్పాటు చేస్తామన్నారు. ఆ క్యూ లైన్లో అర్చకులు అష్టోత్తరం చేస్తారన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఉండకూడదని అధికారులకు ఆదేశాలు ఇచ్చారన్నారు. తొమ్మిది రోజులు నేను ఆలయంలో అందుబాటులో ఉంటానని, భక్తులకు ఇబ్బందులు కలిగిస్తే కఠిన చర్యలు తప్పవన్నారు. వీఐపీల పేరుతో భక్తుల్ని ఇబ్బంది పెట్టొద్దని మధ్యాహ్నం పన్నెండు నుండి ఒకటి గంట వరకు, సాయంత్రం ఐదు నుండి ఆరు గంటల వరకు వీఐపీ దర్శన సమయం కేటాయించామన్నారు. మిగిలిన సమయాల్లో వీఐపీల పేరుతో వస్తే క్యూ లైన్లలో వెళ్లాలన్నారు.
మినహా ఉదయం తొమ్మిది నుంచి రాత్రి వరకు గర్భగుడిలోకి ఎవరిని అనుమతించరు. గర్భగుడి మెట్ల వద్ద నుంచే అందరూ సాధారణ భక్తులైనా, ముప్పై రూపాయల టికెట్ అయినా, వంద రూపాయల టికెట్ అయినా, విఐపీలైనా అందరూ కూడా నాతో సహా అందరం కూడా గర్భగుడి మెట్ల వద్దనే అమ్మవారిని దర్శించుకోవాలి. ఎందుకంటే గర్భగుడిలోకి అనుమతిస్తే గర్భగుడిలో విఐపీల పేరుతో అమ్మవారి చుట్టూ చేరి సాధారణ భక్తుల క్యూ లైన్లో ముప్పై రూపాయల క్యూ లైన్లో అమ్మవారు కనపడే పరిస్థితి లేదు. కాబట్టి అందరికీ అమ్మవారు కనపడాలని, అమ్మవారి అనుగ్రహం అందరూ పొందాలని, అమ్మవారి ఆశీస్సులు అందరూ పొందాలని, భక్తులందరూ కూడా ఆధ్యాత్మిక భావనతో అమ్మవారికి మంచి దర్శనం జరిగింది అనే భక్తి భావన కలిగించాలనే ఉద్దేశంతో ఉదయం తొమ్మిది గంటల పైన గర్భగుడిలో ఈ తొమ్మిది రోజుల పాటు ఉభయదాతల్ని ఉభయకర్తల్ని మినహా ఎవరిని అనుమతించే ప్రశ్నే లేదు. అందరూ కూడా సాధారణ క్యూ లైన్ అయినా, ముప్పై రూపాయల క్యూ లైన్ అయినా, వంద రూపాయల క్యూ లైన్ అయినా, విఐపీలైనా గర్భగుడి మెట్ల వద్దనే అమ్మవారిని దర్శించుకోవాలని, ఇందుకు అందరూ సహకరించాలని ఈ తొమ్మిది రోజుల పాటు. అదేవిధంగా అనేక రకాల కొత్త ఆలోచనలు చేశాం.